హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే భగవతి చాప్టర్ 1 రాక్షస Zee5 ఓటీటీలో చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. నేరుగా ఓటీటీలోకి వచ్చిన ఈ హిందీ మూవీ తెలుగులో కూడా అందుబాటులో ఉంది. యథార్థ సంఘటనల ఆధారంగా రూపొందిన కథ ఇదని, సహజత్వానికి ప్రాధాన్యత ఇచ్చామని, ఆసక్తి రేకెత్తించే కంటెంట్ అంటూ దర్శకులు చెప్పుకొచ్చారు. అర్షద్ వార్సీ ప్రధాన పాత్రలో పోషించిన ఈ మూవీ అక్షయ్ షేర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఆగస్టు 17న ఓటీటీలోకి వచ్చిన ఈ మూవీ రీసెంట్ గా తెలుగులోను కూడా స్ట్రీమింగ్ అవుతుంది. ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విషయంలోకి వెళ్తే, పోలీస్ ఆఫీసర్ యశ్వంత్ భరత్ కి లక్నో నుంచి రబ్బర్ గౌన్స్ కి బదిలీ అవుతుంది. భరత్ తీరుపై అధికారులకి నచ్చకపోవడంతో అతన్ని బదిలీ చేస్తారు. భరత్ వచ్చే సమయానికి అక్కడ పరిస్థితులు గందరగోళంగా ఉండటంతో పూనం అనే అమ్మాయి అదృశ్యం కావటం, గొడవలోకి రాజకీయ నాయకులు అడుగు పెట్టడమే కారణమని విషయంలో విచారణ మొదలుపెట్టిన భగవత్ కి కౌసల్య, సంధ్య, మాలతి ఇలా 19 మంది అమ్మాయిలు అదృశ్యం అవుతారు. టీనేజీ అమ్మాయిలు, పెళ్లిగాని యువకులు మాత్రమే అదృశ్యం అవటం, అయితే వాళ్ళంతా ప్రేమించిన వ్యక్తులతో పారిపోయారని ఊళ్ళో ప్రచారం జరుగుతుంటది. అదే సమయంలో సమీర్ అనే వ్యక్తి పైన భగత్ కి అనుమానం కలుగుతుంది. అసలు సమీర్ ఎవరు, అతని నేపథ్యం ఏమిటి, అదృశ్యమైన అమ్మాయిలంతా ఏమయ్యారు, భగత్ని ఎందుకు ట్రాన్స్ఫర్ చేయించారు, మిస్సింగ్ అయిన అమ్మాయిల కేసుని ఎలా తేల్చాడు అనే విషయాలని తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే ఆడపిల్ల తల్లిదండ్రులు పిల్ల బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చిన దాకా టెన్షన్ టెన్షన్ గా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ అరాచక శక్తులు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అందువలన దుర్మార్గులను కనిపెడతాం చాలా కష్టం. ఇలాంటి దుర్మార్గుడు చుట్టూ తిరిగే కథను దర్శకుడు తయారు చేసి తీర్చిదిద్దిన తీరు కూడా బాగుంది. యథార్థ సంఘటన ఆధారంగా రూపొందటం వల్ల సాధ్యమైనంత వరకు కథను వాస్తవానికి దగ్గరగా తీర్చిదిద్దాడు దర్శకుడు. సాధారణంగా కిడ్నాపర్లు ఒక గుంపుగా దిగితే పోలీసులకి సులువుగానే దొరుకుతారు. కానీ కిడ్నాపర్ సైకో అయితే పట్టుకోవటం ఎంత కష్టమన్న విషయాన్ని దర్శకుడు చూపించే విధానం బాగుంది. పోలీస్ క్యారెక్టర్లు అయితే సాధ్యమైనంత వరకు హడావుడి కనిపిస్తుంది. జింగులు, కాల్పులు, ఫైట్లు కంగారు పెట్టేస్తూ ఉంటాయి. ఈ కథలో మాత్రం అలాంటి ఉరుకులు పరుగులు కనిపించవు. నిదానంగా ఆలోచన చేస్తూ తెలివిగా పాములు కలపటం కొత్తగా ఉంటుంది. సైకోలు మన మధ్య ఉన్నారనే విషయాన్ని తెలివిగా హెచ్చరించే ప్రయత్నం అయితే చేశాడు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సాధారణ క్రైమ్ థ్రిల్లర్లకు, సస్పెన్స్ థ్రిల్లర్కు సంబంధించినంత వరకు అసలు కథలో పాత్రలు వదిలేసి చుట్టూ ఉన్న పాత్రలపై అనుమానాలు కలిగిస్తూ వెతుకుతుంటారు. అలాంటి పద్ధతులన్నీ పక్కన పెట్టేసిన దర్శకుడు ఈ కథను మాత్రం చాలా నీటుగా నడిపించాడు. అందువలన ఈ కథ మన ముందే జరుగుతున్నట్టుగా ఉంటుంది. సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఎడిటింగ్ విషయంలో మాత్రం బాగున్నాయి. ప్రధానమైన పాత్రలు పోషించిన ఆర్టిస్టులు కూడా సినిమా కథను సహజత్వానికి దగ్గరగా తీసుకువెళ్లారు. మొత్తానికి ఈ మూవీ యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కించగా నేరస్తుడు ఎలా ప్లాన్ చేశాడనే విషయంపై అంటే కూడా ఇన్వెస్టిగేషన్ వైపు నుండి ఈ కథను నడిపించారు. సస్పెన్స్ థ్రిల్లర్, ఇన్వెస్టిగేషన్ మూవీస్ నచ్చే వాళ్ళకి ఈ మూవీ బాగా నచ్చుద్ది. మూవీ Zee5లో తెలుగులో కూడా అందుబాటులో ఉంది. వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.